రీసెంట్ గా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుపతి వెళ్లారు. తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ మామండూరు అనే ఫారెస్ట్ ఏరియాలో తిరిగిన తర్వాత అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్స్ తో వాళ్ళతో మాట్లాడి అండ్ అలాగే అక్కడ ఈ ఎర్రచందనం ఏదైతే స్టోర్ చేస్తారో ఆ గొడవకి వెళ్ళి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందరూ ఏమనుకున్నారంటే ప్రెస్ మీట్ లో ఏదో మాట్లాడతారు కదా అనుకున్నారు. కానీ ఆయన ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చాలా ఫైర్ అయ్యారు.
వన్ సింపుల్ వార్నింగ్ అందరికీ ఇస్తుంది, ముఖ్యంగా రెడ్ శాండర్స్ అందరికీ కూడా. ఒక ఐడియాలజికల్ బేస్డ్ ఉన్న వాళ్లే కూర్చోబెట్టి కష్టమైపోతుంది లొంగిపోతున్నప్పుడు మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం. స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు. మళ్ళీ ఇంకా రెడ్ శాండర్స్ ఎవడన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే కూడా భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం.
ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద ఎందుకు ఈ శేషాచలం అడవుల్లో పండే ఎర్రచందనం చాలా చాలా ప్రత్యేకమైనది, ఇది బయటకు పోవడానికి వీలు లేదు. ఎవరైతే ఈ స్మగ్లింగ్ చేస్తున్నారో వాళ్ళకన్నా ఆపకపోతే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాం, అలాగే వాళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. స్మగ్లింగ్ చేసే వాళ్ళకే కాదు, అండ్ ఆ స్మగ్లింగ్ పనికి ఎవరైతే వస్తున్నారో ఆ చెట్లు కొట్టడానికి వాటికి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, దొరుకుతాయి అని చెప్పారు. ఈ శేషాచలం అడవుల్లో పండే ఎర్రచందనం ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఎందుకంటే అది మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఒక దెబ్బ తగిలితే ఆ దెబ్బ నుంచి వచ్చిన రక్తంతో పుట్టినవి ఎర్రచందనం చెట్లు. సో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఉంది. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ ఏదైతే జరుగుతుందో దీన్ని వన్ ఇయర్ లో కంప్లీట్ గా ఆపేస్తాం. అదే ఎలాగంటే ఒక ఆపరేషన్ పెట్టారు, అదే Operation Kagar. అసలు ఏంటి Operation Kagar, అసలు ఆ ఎర్రచందనం ఎందుకు అంత స్పెషల్, ఆ కాన్వాయ్ లో ఏం జరిగింది, ఆ ప్రెస్ మీట్ లో ఏం జరిగింది, అండ్ అలాగే మెయిన్ గా ఈ Operation Kagar ఏంటి, అండ్ ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ ఆపితే మన ఆంధ్రప్రదేశ్ కి ఏమొస్తుంది, అలాగే ఈ తిరుపతి వెంకటేశ్వర స్వాములకి ఈ ఎర్రచందనంకు ఉన్న లింక్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూసండి అండ్ అలాగే వీడియోకి ఇప్పుడే లైక్ చేసేయండి. సో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు తిరుపతి ఎయిర్పోర్ట్ లో దిగి అండ్ దిగిన తర్వాత డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్ళారు, మామండూరు ఫారెస్ట్ ఏరియా ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళారు. అది చాలా సెన్సిటివ్ జోన్, ఎందుకంటే అక్కడ ఆ ఏరియాలో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్స్ అవి జరుగుతుంటాయి. ఇలా ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ స్వర్ణముఖి రివర్ దగ్గరికి వెళ్ళారు. ఆ ఇమేజెస్ కూడా ప్లే చేస్తాను. ఇక్కడ ఒక రివర్ దగ్గర కూర్చొని చూస్తున్నారు కదా, అలా రివర్ సరౌండింగ్స్ లో ఎలాంటి మొక్కలు పెరుగుతున్నాయి అవన్నీ కూడా అబ్జర్వ్ చేసి డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్ళారు, ఎర్రచందనం గోడౌన్స్ ఉంటాయి కదా అక్కడికి వెళ్ళారు. ఈ స్మగ్లింగ్ జరుగుతూ పట్టుకున్న ఎర్రచందనం ఉంటుంది కదా, దాన్ని ఎలా స్టోర్ చేస్తున్నారు, దాని దాని కండిషన్స్ ఎలా ఉన్నాయి, అండ్ అందులో ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి, సీజ్ చేసినవన్నీ ఇక్కడ ఉంటున్నాయా బయట మార్కెట్ లోకి వెళ్తున్నాయా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేశారు, మాట్లాడారు. అండ్ అలాగే ఏదైతే ఎర్రచందనం సీజ్ చేసింది ఉంటుందో దాని ప్రతి దానికి కూడా ఒక బార్ కోడ్ పెట్టండి, అండ్ అలాగే దానికి ఒక జీపీఎస్ ట్రాకింగ్ కూడా పెట్టండి, ఎందుకంటే ఏది ఎటు వెళ్తుందో మనకు తెలియాలి, ప్రతిదీ కౌంట్ ఉండాలి, ఒక్కటి కూడా మిస్ అవడానికి వీల్లేదని చెప్పారు. అండ్ అలాగే ఇది చెప్పిన తర్వాత మన శేషాచలం అడవుల్లో ఏదైతే ఎర్రచందనం పండుతుందో చాలా ప్రత్యేకమైనది, ఇది అసలు కొంచెం కూడా మిస్ అవడానికి వీల్లేదు, అందుకే దీనిపైన చాలా యాక్షన్స్ తీసుకుందాం. అలాగే స్మగ్లింగ్ అనేది జీరో అయిపోవాలి కాబట్టి ఇది బయటకు వెళ్లకుండా ఆపాలంటే స్మగ్లింగ్ ఆపాలి ఫస్ట్. సో స్మగ్లింగ్ ఆపాలి కాబట్టి అక్కడ దానికి ఒక స్పెషల్ టీమ్ పెట్టి అండ్ అలాగే ఆపరేషన్ ఒక నేమ్ కూడా పెట్టారు, అదే Operation Kagar. ఈ Operation Kagar అనేది ఏంటంటే ఇది చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది, అలాగే చాలా సెక్యూరిటీ కూడా ఉంటుంది దీనికి. ఎందుకంటే ఈ ఎర్రచందనానికి చాలా సెక్యూరిటీ అవసరం, ఇప్పుడు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అసలు ఒక దొంగ కూడా బయటకు మిస్ అవ్వదు. అండ్ అలాగే దాన్ని ఎవరైతే స్మగ్లింగ్ చేస్తున్నారో వాళ్ళని పర్ఫెక్ట్ గా ట్యాకిల్ చేసేస్తారు. వాళ్ళు ఏ మూలకి వెళ్ళినా సరే ఇందులో ఉన్న డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో Operation Kagar లో ఆ డిపార్ట్మెంట్స్ అనేవి వాళ్ళని కంప్లీట్ గా పట్టుకుంటారు, వాళ్ళు ఎటు కూడా కదలలేరు. అంత స్ట్రిక్ట్ గా అంత ప్లానెడ్ గా ఉంటుంది Operation Kagar అనేది. అండ్ అందుకే ఈ Operation Kagar ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పారు. అండ్ అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో జరిగే ఎర్రచందనం స్మగ్లింగ్ కి నాలుగు పెద్ద కింగ్ పిన్స్ ఉన్నాయి, వీటిని పట్టుకుంటాం ఎలాగైనా అని చెప్పారు. అండ్ అలాగే పట్టుకున్న తర్వాత ఎవరైతే దొరుకుతారో వాళ్ళ ఆస్తులు ఇప్పుడు వరకు సంపాదించుకున్నవి ఏవైతే ఉంటాయో ఆస్తులు అన్నింటిని కూడా గవర్నమెంట్ సీజ్ చేస్తే గవర్నమెంట్ లాగేసుకుంటుంది. కాబట్టి మీ అంతటి మీరు ఆగిపోతే బాగుంటుంది, లేదంటే మేము యాక్షన్ తీసుకున్నామంటే చాలా సివియర్గా ఉంటుంది. మర్యాదగా మీరు ఆపితే ఆపండి, లేదంటే మా యాక్షన్స్ మేము తీసుకుంటామని చెప్పారు. మరి ఇదంతా ఓకే, కానీ అసలు ఈ ఎర్రచందనం ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఎలాంటి యూజెస్ ఉన్నాయి, మనకేంటి యూజ్, మన స్టేట్కి ఏంటి యూజ్, మన గవర్నమెంట్కి ఏంటి యూజ్ అనుకుంటున్నారా? అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. మూడు రీజన్స్ ఉన్నాయి. మూడు రీజన్స్ వన్ టూ త్రీ. ఈ త్రీ రీజన్స్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ త్రీ ఏంటంటే, ఒకటి మన స్టేట్కి మనీ పరంగా హెల్ప్ అవుతుంది. ఈ ఎర్రచందనం ఏదైతే ఉందో చాలా కాస్ట్లీ ఐటమ్. ఎందుకంటే మీరు మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా కంట్రీస్కి వెళ్తుంటుంది ఎర్రచందనం అనేది. ఎందుకంటే జపాన్ లోని ఇంకా చాలా కంట్రీస్ లో ఇది చాలా ఫేమస్. మనం జస్ట్ నార్మల్ గా ఒక టేక్ చెక్క తోటి మంచం చేపించుకున్నా, సోఫా చేపించుకున్నా, ఇంకేదో డైనింగ్ టేబుల్ ఏదో చేపించుకున్నా సరే అది చాలా లగ్జరీ ఐటమ్. అలాంటిది వేరే కంట్రీస్ లో ఏం చేస్తారంటే ఈ ఎర్రచందనంతో చేపించుకుంటుంటారు. అలాగే చాలా ఐటమ్స్ చేస్తారు. అండ్ అలాగే దీన్ని మెడికల్ పర్పసెస్ కూడా వాడుతుంటారు ఎర్రచందనాన్ని. కాబట్టి ఇది చాలా కాస్ట్లీ. ఒక్కొక్క గ్రేడ్ కి ఒక్కొక్క రేట్ ఉంటుంది. అంటే సో ఇందులో మెయిన్ గ్రేడ్ అయితే యాభై లక్షల పైగా ఉంటుంది ఒక టన్ను. ఆ రేట్స్ కూడా అలా ఉంటాయి. కాబట్టి ఈ ఎర్రచందనం ఏదైతే ఉందో దీన్ని ఇలా స్మగ్లర్స్ కాకుండా లీగల్ గా మన గవర్నమెంట్ ద్వారా వేరే కంట్రీస్ కానీ సప్లై అయ్యిందంటే మన స్టేట్ కి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మన స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రాఫిట్స్ వస్తాయి అండ్ దాన్ని యూజ్ చేస్తారు స్టేట్ డెవలప్మెంట్ కి. కానీ ఇలా స్మగ్లర్స్ ద్వారా బయటకు వెళ్ళిందంటే మన స్టేట్ కి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది తగ్గిపోద్ది. ఎవరైతే స్మగ్లింగ్ చేస్తారో వాళ్ళ పాకెట్స్ లోకి వెళ్తుంది వచ్చిన అమౌంట్ మొత్తం, వచ్చిన ప్రాఫిట్ మొత్తం. రెండోది మన ఎన్విరాన్మెంట్ కి మన నేచర్ కి చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఎర్రచందనం అనేది మన ప్రకృతికి చాలా ఉపయోగపడుతుంది. ఎలాగంటే క్లైమేట్ కండిషన్ చాలా మారుతుంటాయి, కానీ ఎర్రచందనం అనేది మనకు రావాల్సిన గాలిని దాన్ని కూడా బాగా ప్యూరిఫై చేస్తుంటది. ఈ క్లైమేట్ చేంజెస్ ఎఫెక్ట్ అవ్వకుండా కూడా ఈ ఎర్రచందనం చెట్లను చూస్తుంటాయి. అండ్ అలాగే ఈ ఎర్రచందనం వుడ్ అనేది అంత ఫాస్ట్ గా పెరగదు, చాలా తక్కువగా పెరుగుతుంది. అండ్ అలాగే అన్ని ప్లేస్ లో కూడా ఉండదు ఇది. ఈ ఎర్రచందనం అనేది మన శేషాచలం అడవుల్లో తప్ప మాక్సిమం ఇంకెక్కడ ఉండదు. కానీ అలాంటిది చెట్లు మనం నరుకుంటూ పోయామంటే అడవి అనేది తగ్గిపోతుంటది. కాబట్టి దీనివల్ల మన క్లైమేట్ ఏదైతే ఉందో అది కూడా చాలా చేంజ్ అయిపోతుంది చెట్లు లేకపోతే. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లియర్ గా అర్థమైందని నేను అనుకుంటున్నా. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో వాటిని చేంజ్ చేసుకుంటాను. అలాగే మీకు తెలియని కొన్ని విషయాలు కూడా నా వల్ల తెలిసిన అనుకుంటున్నా. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.